డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. ఉగ్రవాదుల దాడి ఖండిస్తూ రామచంద్రపురం జనసేన ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన. జమ్ము కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని హతమార్చడాన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ దుశ్చర్యను ఖండించి, మృతులకు సంతాపం తెలియచేశారు. జనసేన పార్టీ పక్షాన మృతులకు సంతాపం తెలియచేస్తూ మూడు రోజులపాటు సంతాప కార్యక్రమాలు నిర్వహించాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో బుధవారం ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటలకు మన రామచంద్రపురం జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కొవ్వొత్తులతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. కావున నియోజకవర్గ జనసైనికులు, నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
అనిలు, అది కవర్ చేయి, జనం వచ్చేస్తాం. ఫ్లెక్స్.
కింద.
.